హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మహావిష్ణు గరుడ వాహనుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు కనుక దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమని పవిత్రతను సంతరించుకుంది. దీన్ని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. అంతేకాదండి, చూసారా, మనం అక్కయ్యపాలెం ఏరియాలో అక్కయ్యపాలెం హైవే కిందన ఉన్న చక్కటి మహత్తరమైన శక్తివంతమైన ఆలయానికి వచ్చామండి. ఈ ఆలయం పేరు, ఈ ఆలయానికి ల్యాండ్ మార్క్ కూడా ఇదే, వేణుగోపాల స్వామి. గోపాలుడు ఎంత ద్వేద్వీపమానంగా ఉన్నారో చూసారా అండి. అలా వేణుగోపాలాన్ని చూసుకున్న తర్వాత గోదాదేవిని చూస్తున్నాం మనం. అమ్మవారు ఎంత అందంగా ఎంత నిండుగా ఉన్నారో. ఇక్కడ చాలా ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. గత 20 సంవత్సరాల నుండి పురాతనమైన ఆలయం ఇది. ఇప్పుడు ఆలయం గుడి లోపల కాకుండా బయట స్వామివారి ఉత్తర ద్వార దర్శనానికి ప్రత్యేకించి అలంకరణలు చేసి పెట్టారు. స్వామివారు ఎంత అందంగా ఉన్నారో చూడండి. అంతేకాదు, స్వామివారి విశిష్టత గురించి పంతులు గారు కూడా మనతో మాట్లాడడానికి చక్కగా ముందుకొచ్చారు. అసలు ఏంటి అనేది ఈ ఆలయం విశిష్టత, ఆలయంలో జరిగే ఇవి ప్రత్యేకతలు, పూజలు మన స్వామివారు చెప్తారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి దేవస్థానం ఇది. 1979 నుంచి ఈ దేవాలయం ప్రతిష్ఠ అయిందమ్మా. వైశాఖ శుద్ధ ఏకాదశి దాని సందర్భంగా భక్తులందరూ కూడా ఇక్కడ బృందావనం కాలనీలో వేంచేసి ఉన్నటువంటి స్వామి ఈయన మొట్టమొదటి నుంచి కూడా ఈ ఏరియా అంతా కూడా ఇలవేల్పు స్వామి అందరికీ కూడా ఏ కార్యక్రమం అయినా సరే ముందుగా అందరూ కూడా వచ్చి స్వామివారిని సమర్పించుకొని ఏ పని చేసినా సరే ముందుగా ధ్యానించుకొని చేసినట్లయితే అన్ని విషయాలు కూడా అన్నీ ఎవరికి ఏ కోరిక ఉన్నప్పటికీ కూడా అది నెరవేరుతుందని వాళ్ళ అభిలాష. కాబట్టి ఇంతవరకు కూడా ఈ దేవస్థానంలో ప్రపన్నత కార్యక్రమాన్ని ఒకటి చేయడం జరిగింది. అది 1997లో చేశారు. పెద్ద మహానుభావులందరూ కూడా వచ్చారు. శ్రీరంగ పురోహితులు అటువంటి వారందరూ కూడా సింహాచల దేవస్థానం వారు వాళ్ళ ప్రతిష్టా కార్యక్రమాన్ని నిర్వర్తించారు. అప్పటి నుంచి కూడా దినదిన వర్ధమానంగా ఈ కార్యక్రమం అంతా కూడా జరుగుతున్నది. అలాగే ప్రతి సంవత్సరము కూడా ఉత్సవాలన్నీ కూడా నెరవేరుస్తున్నారు. తర్వాత ఈ ధనుర్మాస కార్యక్రమం అంతా కూడా ఇక్కడ మనం 30 రోజులు కూడా చెప్పుకుంటున్నాం.
అనుష్ఠానం గోష్ఠి కూడా ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఇక్కడ విష్ణు సహస్రనామ పారాయణ గోష్ఠి జరుగుతుంది ప్రతి సాయంత్రం. అలాగే ఉదయాన్నే 5 గంటల నుంచి కూడా మన తిరుప్పావై గోష్ఠి కార్యక్రమం జరుగుతుంది. ఆ పాసురాలు విన్నపం కూడా జరుగుతుంది. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈరోజు స్వామివారికి 4 గంటల నుంచి కూడా ఉత్తర ద్వార దర్శనానికి భక్తులందరినీ కూడా దర్శనం చేసుకోమని అందరూ స్వామివారి యొక్క మంగళాశాసనాలన్నీ కూడా జరిగాయి. ఇప్పుడు కూడా భగవద్గీత పారాయణ గట్రా జరిగింది. ఇప్పుడు స్వామివారు మళ్ళీ లోపలికి వెళ్ళి వేంచేసి అక్కడ పౌళింపు సేవా కార్యక్రమం కూడా జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ ఉత్తర ద్వారంలో స్వామివారి ముక్తి ఏకాదశి అంటుంటారు. మోక్షమైనటువంటిది ముక్కోటి దేవతలు కూడా ఈ యొక్క దర్శనాన్ని ఈ ఉత్తర ద్వారంలో స్వామివారిని దర్శించారు. అలాగే గోదామ్మవారు కూడా అక్కడ వారి సమక్షంలో ఇవన్నీ కూడా జరగడం జరిగింది. గోదాదేవి కార్యక్రమాన్ని నిర్వర్తించింది. భక్తులందరినీ కూడా అనుష్ఠింపజేసింది. తాను అనుష్ఠించింది. అలాగే తాను వేసినటువంటి ఈ మాలిక సమర్పించుకొని అది బాగుందా లేదా అని ఒకసారి చూసుకొని స్వామివారికి చేయడమే ధనుర్మాసం యొక్క విశేషం. కాబట్టి ఈరోజు వైకుంఠ ఏకాదశి అనేటటువంటి కార్యక్రమం. ఈ వైకుంఠ ఏకాదశిలో భక్తులందరూ కూడా ఉత్తర ద్వారంలో స్వామివారిని దర్శించుకొని తరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
మేడం, మీ పేరేంటండి?
నా పేరు నవ్య అండి. మేము ఈ పక్కనే ఉంటున్నాం. మా చిన్నతనం నుంచి ఈ టెంపుల్ బాగా ఫేమస్. వేణుగోపాల స్వామి టెంపుల్ అంటే ఇదో ల్యాండ్ మార్క్ అక్కయ్యపాలెంకి. చాలా బాగా ప్రతి మా బంధువుల పెళ్ళిళ్ళు కూడా ఇక్కడే జరిగాయి. మా అన్నయ్య పెళ్ళి కూడా ఇక్కడే. అంటే తాళి కడతారు అంటారు కదా, వేణుగోపాల స్వామి గుడిలోనే ఇంటి దగ్గర పెళ్ళి అవుతుంది, ఇక్కడ తాళి కట్టిస్తారు అన్నమాట. అంత ఫేమస్ ఇది. మేము అందరూ ఎంతో బాగా నమ్ముతాము. ఆ భగవంతుడు ఎప్పుడూ అందరినీ చల్లగా కాపాడుతుంటాడు, అందరి కోరికలను తీరుస్తాడు.